Hello అందరికీ, welcome back to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే please take a moment and subscribe my channel. ఈరోజు పర్ణమ్మకి అట్టజడ కుట్టించిపోతున్నాం అనమాట. సో చూసారా, ఇంకా జుడ్డు మొహాలు వేసుకొని ఎలా ఉన్నామో. టైం వచ్చేసి ఒక 10 అవుతుందన్నమాట. ఇంకా స్నానం చేయించాలి. నాన్న మాట్లాడు, హాయ్ హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకో. మనం గట్టిగా చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you, bye bye. And అలాగే ఆ రోజు కొంచెం వర్క్ పడిందనమాట మాకు. సచివాలయం దగ్గర చిన్న పని ఉంటే అక్కడికి వచ్చామన్నమాట. సో చూసారు, ఆ రోజంతా నేను పిచ్చి పిచ్చిగానే ఉన్నాను అనమాట. ఈ పిల్లకి వచ్చి వాళ్ళ తాతయ్య రెడీ చేశారు, నేను వేరే పనిలో ఉంటే. సో బొట్టు మా మావయ్య చెయ్యి అంత పెట్టారనమాట. సో ఈ పిల్ల అంత పెద్ద, నేనైతే అంత పెద్ద పెద్ద బొట్లు పెట్టను అనమాట. వాళ్ళ నాన్న వాళ్ళ తాతయ్య రెడీ చేస్తేనే అంత పెద్ద బొట్టు పెడతారు. అయితే ఇక్కడ ఒక ఇంటి దగ్గర అలంకార్ జ్యువెలరీస్ అని రామలింగాపురం దగ్గర ఉంటుందన్నమాట. సో అక్కడికి వచ్చాము, కొంచెం ముక్కెర అండ్ ప్రెస్సింగ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, అవి తీసుకుందామని చెప్పి. మా అమ్మ అయితే ఇంకా మధ్యాహ్నం నుంచి వచ్చేసింది, పాపని పడుకోబెట్టేశాను. మధ్యాహ్నం అయితే వచ్చింది అమ్మ. ఇంకా పూలు వచ్చేటప్పుడు అమ్మే తీసుకొచ్చింది, లీటరో 2 లీటర్స్ దాకా తెచ్చిందనమాట. అవి కూడా సరిపోక నేను మళ్ళీ మా మామయ్య చేత తెప్పించాను. సో అట్టజడలాగా ఎందుకు మా పట్టలాగా ఎందుకు అల్లడము, నార్మల్గా పూలు అల్లేసి, లేదంటే కట్టిన పూలన్నా తెచ్చుకొని అవి వేసేద్దాము, చుట్టేద్దాము పర్లేదంటే, ఆహా లేదు నా మనవరాళ్ళకి పర్ఫెక్షన్ ఉండాలా అది ఇది అని చెప్పి కూర్చొని లిటరలీ 3 నుంచి 7 దాకా ఇదే పని అనమాట. 7 ఏంటి, మొత్తం రెడీ చేసే లోపు 8 అయిందనమాట. సో ఇంకా నేను అదంతా అయిపోయాక, అది లేచాక తనకి స్నానం చేపించి, ఫస్ట్ అయితే బట్టలు ఎందుకు వేయలేదంటే మొత్తం పూసేసుకుంటుంది అనమాట మళ్ళీ చేతులకి, అదే బట్టలకి. సో అందుకని చెప్పి ఫస్ట్ పారాని పెట్టి దాన్ని కొద్దిసేపటి తర్వాత వాష్ చేసేసి తర్వాత మళ్ళీ నేను పెట్టానమాట, బట్టలు అవన్నీ వేసానమాట. ఇది ఎందుకు వీడియో తీస్తున్నానంటే ఇది పెద్ద టాస్క్ పర్ణికాకి. తనకి రెడీ అవ్వడము, రెడీ చేయడం ఇవన్నీ నచ్చదనమాట.
చూసారా ఎలా ఏడుస్తుందో? అంటే దానికి ఒక కంఫర్ట్ జోన్కి వెళ్ళిపోయిందనమాట. అది కూడా నా తప్పే. సో అన్ని కాటన్ డ్రెస్సులు అన్నీ దానికి కంఫర్ట్ ఉండాలని చెప్పి మెత్త మెత్తగా ఉండే డ్రెస్సులు అన్నీ వేసి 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 దానికి నెట్ ఫ్రాక్స్ కానీ ఇలాంటివి పట్టుపావడాలు కానీ ఇవేమి నచ్చవన్నమాట. చూసారా నా బొమ్మ ఎంత క్యూట్గా ఉందో. దానికి అది ఫస్ట్ ఇంకా ఐస్ క్రీమ్ పెట్టామన్నమాట మేము. ఐస్ క్రీమ్ పెట్టి ఇంకా మిగతావన్నీ రెడీ చేసామన్నమాట. సో ఐస్ క్రీమ్ లేకపోతే పని అయ్యేది కాదు. ఇంకా వాళ్ళ నాన్నమ్మ అప్పుడే ఊరికి వెళ్తా దాన్ని చూసి షాక్ అనమాట. అంటే లిటరలీ ఇంట్లో ఒక జడ కూడా వేయించుకోదన్నమాట మా చేతిలో. సో ఈ పిల్ల అట్టజడ వేయించుకుంటుందా, ఈ పిల్లతో అసలు కుదురుతుందా అని చెప్పి మాకు అదొక టెన్షన్ వచ్చేసింది అనమాట. సో అంతా అయింది కదా, స్టూడియోకి వెళ్ళి ఒక ఫోటో తీద్దాము అని అనుకున్నాము. అది కూడా ఎందుకంటే సేమ్ పాప అంత ఏజ్ అప్పుడే నాకు అదే డ్రెస్ సేమ్ అలాగే ఉండేదాన్ని అనమాట. నాకు ఫొటోస్ తీశారు. సో నాకంటే ఈ పిల్ల ఇంకా కొంచెం మంచిగా రెడీ అయింది. సో దీన్ని రీక్రియేట్ చేద్దాం నా లుక్ని అని చెప్పి వీళ్ళు మా అమ్మే మెయిన్గా పిల్లకి అదే కలర్ డ్రెస్ వేసి అలా రెడీ చేసిందనమాట. సో అమ్మమ్మలు ఉంటేనే అండి, లేదంటే నిజంగా చెప్తున్నా నా వల్ల అయితే కాదు. కొద్దిసేపు రెడీ చేయాలని అనిపిస్తుంది, రెడీ చేశాక అది కోఆపరేట్ చేయదనమాట. నాకు ఇంకా కోపం వచ్చేస్తుంది కోఆపరేట్ చేయకపోతే. సో రెండు బాధలు బాదుతాను. సో మీరైతే చూసేసేయండి ఫుల్గా. ఫోటోలు తీస్తుంటే కూడా లిటరల్లీ ఒక్క ఫోటో కూడా తీయించుకోలేదండి అసలు. ఎంత మారం చేసిందంటే ఈ ఏజ్ పిల్లలతో నిజంగా టఫే అనమాట. సో అసలు అవి మంచిగా ఫొటోస్ వచ్చాయో లేదో కూడా తెలీదు. ఆ ముక్కర పెట్టినంతసేపు దాన్ని ఎప్పుడెప్పుడు తీసేద్దామా అన్న కాన్సన్ట్రేషన్తోనే ఉందన్నమాట. సో మా కష్టాలు చూడండి.
బాలుంటే పర్లేదా?
Round and round, round and round.
Come on, come.
Ball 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 పెట్టుమా. మా ఇది కూడా పెట్టేమా. ఇది పెట్టించుకోకపోతే కాలభైరవ అష్టకం పెట్టేమా.
కూర్చున్నామా? కూర్చున్నామా?
తుంచేస్తుంది నీకు.
వేసుకోవాలా?
ఇదో కాసిం పెడతా, ఇంకా కాసిం పెడతా ఇంకా.
అసలు నీకే ఆ? ఏసీ ఉందిలే. అన్నీ పోయి ఏసీ కావాల్సి వచ్చింది. ఉందిలే, ఏసీ ఉంది. అటు చూడు, అటు చూడు, అటు చూడు.
అయితే కాలభైరవాష్టకం ఎందుకు భయం అంటే ఆ వీడియోలో కొంచెం భయంకరంగా ఉంటుందన్నమాట. సో ఆ పిల్లకి అది చూస్తే భయం, దాన్ని కాసి కాసి అంటది. ఇంకా ఆ రోజు వాళ్ళ నాన్న ఇంకా ఇంటికి రాకపోతే నేనే చూపిద్దామని చెప్పి వెళ్ళాను. సో మా పాప లుక్ ఎలా ఉందో నచ్చితే కమెంట్, లైక్, షేర్ చేయొచ్చు కదా. Thank you for watching.